మనుష్యుల్ని బాధించటానికి లోకంలో ఎన్నో మార్గాలున్నాయి. ఆయుధాలతో హింసించవచ్చు, ఇంటికో ఒంటికో నిప్పు పెట్టచ్చు, ఏ పాలల్లోనో విషం కలపవచ్చు. సరే సరే, ఎవడు చేసుకున్న కర్మను బట్టి వాడికి పట్టుకున్న మందు మాకులకు లొంగని రోగము పీడించవచ్చు. కానీ మనిషిని ఇవేవి సమగ్రంగా బాధించలేవు. ఏదో విరుగుడు వేసి వీటిని నివారింపవచ్చు. లోకంలో మరి తిరుగు లేకుండా తీసుకు చచ్చేట్టు బాధించగలది ఒకటి ఉంది. దానితో ఇవేవి సాటి కావు, పోటీ పడలేవు అంటున్నాడు నీతికారుడు. మనిషిని బాధించటంలో సాటిలేని మేటి ఏమిటో వినండి. నతధారిపూర్ణశస్త్రం నాగ్నిర్న విషం న దారుణో వ్యాధి పరితాపయతి చ పురుషం యథా కటుక భాషిణీ వాణి. శత్రువులు కాని, శస్త్రాలు కాని, నిప్పు కాని, తిరుగులేని రోగం కాని కటువైన మాటలు మనిషిని బాధించినట్టు బాధించలేవు. లోకమన్నాక రకరకాలు, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కొందరితో మైత్రి ఏర్పడుతుంది, కారణం తెలియదు. కొందరిపై అనిష్టం ఏర్పడుతుంది, కారణం తెలియదు. ఆ అనిష్టం పెరగడంతో వాడు శత్రువులా కనబడతాడు. సకారణ శత్రువులు ఉండవచ్చు. ఏమైతేనేం వాణ్ణి చూస్తే చాలు, తలిస్తే చాలు ఒళ్ళు మండుతుంది. ఈ మంట చాలు వీడి జీవితం బుగ్గి కావటానికి. ఈటెలు, కత్తులు, తుపాకులు, ఫిరంగులు ఉన్నాయి. ఇవన్నీ మనిషిని బాధిస్తాయి. అయితే అవి తాముగా ఏమీ చెయ్యవు, అచేతనాలు కనుక. వాటి ప్రయోగం తెలియక, చాతుర్యం చాలక అనవధానంగా ఉన్న అవి పట్టి బాధించక వదలవు. లేదు, వెనక చెప్పినట్లు వీడితో వైరం పెట్టుకున్నవాడు, పెంచుకున్నవాడు ఏ ఆయుధమో ప్రయోగించి చంపకపోయినా బాధింపనువచ్చు. అసలు చంపడు, చంపినంత చేసి బతికినంతకాలం కుళ్ళేట్టు చేస్తాడు. అది పగ. అందువల్లే పరితాపం వీడికి. నిప్పు మనకు నిత్యావశ్యక వస్తువే. దేవుడి దగ్గరే దీపం వెలిగిస్తున్నా కాస్త ఏమరి ఉంటే చెయ్యి చురక్క మానుతుందా? అందులో ఈనాడు సౌకర్యాల పేర నిప్పుతో పగలు రాత్రి చెలగాటమే ఆడుతున్నా. ఎంత లొంగి సేవలు చేసేదే అయినా ఏదో వేళ తన సత్తాను అది చాటుకుంటుంది. అప్పుడు ఆ బాధ చెప్పనలవి కానిది. వెనకటి కాలంలో విషం విషంగానే లభించేది. సాంకర్యం, కాలుష్యం అన్నింటినీ విషమయం చేస్తోంది. ఎప్పుడు ఏ రూపంలో ఉండి అది మనల్ని పీడిస్తుందో కూడా చెప్పలేకుండా ఉన్నా. తెలిసి తిన్నా తెలియక తిన్నా విషమన్నాక దాని ప్రభావం కనపడకుండా పోతుందా? పొగలు సెగలు లేపకుండా ఊరుకుంటుందా?
ఇహ వ్యాధులున్నాయి. కొన్ని వ్యాధులు మందులకు ఆలస్యంగానైనా లొంగేవి, కొన్ని ఏ మందులకు లొంగనివి. ఈవేళ కనీ విని ఎరగని రోగాలు పుట్టుకొస్తున్నాయి. రోగాలు ఇవి అంటున్నారే తప్ప కుదిర్చే మందు ఇది అనలేకపోతున్నారు నేటి ధన్వంతరులు. అట్లాంటి వ్యాధి వస్తే ఆ బాధ భరించలేక ఇంత విషం మింగి చస్తే బాగుండును, కత్తితో నరుక్కునో పిస్తోలుతో పేల్చుకున్న చస్తే బాగుండును అని తలపోసి అది చెయ్యలేక ఈ బాధాపడలేక సతమతమవుతూ క్షణమో యుగంగా గడిపేవాళ్ళు ఉన్నారు. ఒక మనిషిని బాధించేందుకు ఇన్ని రకాలున్నాయి. ఇవి ఒకటొకటిగా కానీ కర్మకాలితే అన్నీ కలిసి కానీ ఎంత కుంగతీస్తాయో చెప్పలేం. మనం ఇట్లా అనుకుంటే అనుభవం రంగరించి అంగరాగం చేసుకున్న అభిజ్ఞులంటారు, రే ఈ శత్రువులు శస్త్రాలు ఏ పాటివిరా బాధించటానికి, నిప్పో విషమో బాధిస్తాయంటావు నువ్వు. వాటి సంగతి నాకు తెలుసు. క్యాన్సర్ అండి, ఎయిడ్స్ అండి అంటావు. అనుభవం మీద చెప్తున్నా, మనిషిని ఇవేమీ బాధించలేవు. వీటన్నిటికీ విరుగుడుంది. కాకపోతే ఈవేళ కాకపోతే రేపు ఎవరో మహానుభావుడు కనిపెట్టకపోడు. చందమామ రావే జాబిల్లి రావే అని పిలిచి పిలిచి ఎంతకు రాకపోతే విసిగిపోయి తానే మనిషి చందమామ దగ్గరకు వెళ్ళగా లేనిది వీటికి విరుగుడు కనిపెట్టలేడా? తప్పక కనిపెడతాడు. కానీ మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తప్పించుకోలేనట్టుగా అతన్ని బాధ పెట్టేది లోకంలో మరొకటి ఉన్నది సుమా. దానికి మట్టుకు తిరుగులేదు, విరుగుడు లేదు. దానితో ఇవన్నీ కలిసికట్టుగా వచ్చినా సరిపోవు. ఏమిటయ్యా అది? అదే కటుక భాషణం. కరకు మాటలు పలికి మనిషిని చిందులాడింపవచ్చును, గంగవెర్రులు ఎత్తింపవచ్చును, కండలు నరికి విషం పూయవచ్చు, నిప్పుల్లో కాల్చవచ్చు, నురగలు కక్కించవచ్చు, పెద్ద రోగం పట్టినట్లు పొగలు సెగలు రేకెత్తింపవచ్చు. అవన్నీ విడివిడిగా చేసే పనులన్నీ కటుక భాషణం తానొక్కటి మరో తోడు లేకుండా చేయగలదు. పుండు మీద కారం రాసినట్టుంటాయి ఈ మాటలు. అందుకే పరుష భాషణం అనకుండా కటుక భాషణం అంటున్నాడు శాస్త్రకారుడు. ఈ కటుత్వం వట్టి మాటలదే కాదు, మనస్సులో వేళ్ళూనుకొని ఓడలు పాకిన వటవృక్షంలా వ్యాపించి ఉన్నది. మనస్సు అట్లాంటిది కావటాన్నే మాటలు అట్లా వస్తాయి. వెనకే అన్నా ఇవి పరుష భాషలు కాదు, కటుభాషలు. మనసు మెత్తనయ్యి నిర్మలమై కాస్త కఠినంగా ఉండేవి పరుష భాషలు. ఇవి అట్లా కాదు, మనసంతా మసిపట్టి వెలికి వచ్చేవి. పలుకులు రూక్షాలు కాకపోవచ్చు, తలపులు మటుకు విషం చిమ్ముతూ ఉంటాయి.
ఎవనికో వ్యాధి వచ్చింది, వాడంటే మనసులో వీడికి పడదు, పాపం ఎన్నాళ్ళు బాధపడాలో అంటాడు. ఈ గడువు వ్యాధి తగ్గటానికా, వీడు పోవటానికా? ఇది వాడి మనస్సులో విషం, ఇది కటుక భాషణం. ఎవరో పడినారు, వారు లేవటం వీడి మనసు కాదు. అబ్బో ఎంత పాటు పడినాడు, ఇక విశ్రాంతి కావాలి అంటాడు జాలిపడ్డట్టు. విశ్రాంతి అంటే ఇహ వాడు లేవరాదనే. ఈ మాటలు వింటుంటే మనసున్నవాడికి ఈటలు దిగవేసినట్టుండదా? శత్రువులు మూకగా పడి ముట్టడిస్తున్నట్టుండదా? సెలవుల వ్రేలుంచి విషం బలిమిని నోటపోసినట్టుండదా? ఒంటికి నలువైపుల నుంచి సెగలు తాకుతున్నట్టుండదా? అంతుపట్టని వ్యాధితో అలమటించిపోతున్నట్టుండదా? కనుక మనిషన్నవాడు కటుక భాషలు పలకటం మానుకోవాలి. బాగుందండి, వాడు మనిషి అయితే కదా మానుకోవటానికి, మీ మాట వినటానికి. అయితే మనం మనుషులం కనుక వీలైనంత వరకు కటుక భాషలు వినకుండా ఉంటే పోలే అంటున్నాడు సుందరపాండ్యుడు.